కొనుక్కోవాలి, మంచి సంస్థలు ఇన్వెస్ట్ చేసుకోవాలి, మంచి కంపెనీస్ గ్రోత్ స్టోరీలో ఈ దేశ ప్రగతిలో మీరు భాగస్వామ్యం కావాలి. డీమ్యాట్ అనేది మీ పౌర హక్కు. ప్రతి మనిషికి భారతదేశంలో ఆధార్ కార్డు ఎలాంటి హక్కు మనకు డీమ్యాట్ అనేది ఒక హక్కు. మీరంటూ ఒక డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. క్యాష్ మార్కెట్లో ఉన్న మంచి ఫార్మా కంపెనీస్ ఉన్నాయి, IT companies ఉన్నాయి, బ్యాంక్స్ ఉన్నాయి, మీకు ఎన్నో కంపెనీస్ ఉన్నాయి, పవర్ కంపెనీస్ ఉన్నాయి, పవర్ ఎక్విప్మెంట్ కంపెనీస్ ఉన్నాయి, రైల్వే కంపెనీస్ ఉన్నాయి, డిఫెన్స్ కంపెనీస్ ఉన్నాయి, టెక్స్టైల్ ఇండస్ట్రీ ఉంది.
వాటిలో గ్రోత్ ఉంటుందంటారా?
ఎఫ్ఎంసీజీ ఉంది, Super growth
అంటే ఉదాహరణ ఎంత వ్యవధిలో గ్రోత్ కనిపిస్తుంది మనకి?
ఉన్నది. కంపెనీస్ పర్ఫార్మెన్స్ బట్టి ఉంది.
ఇప్పుడు ఇవాళ నేను ₹1,00,000 పెట్టాను అనుకోండి, ఎక్కడైనా ఎన్ని రోజుల్లో బహుశా అది ఒక 1,20,000, 1,15,000 అవుతుంది.
ఇప్పుడు ఫాల్ ఉందండి. ఫర్ ఎగ్జాంపుల్ మార్కెట్ మొన్న ఫాల్ అయింది, లాస్ట్ 6 మంత్స్ నుంచి మార్కెట్ ఫాల్ అయింది. 30% 40% ఫాల్ అయిన కంపెనీస్ ఉన్నాయి, బ్లూ చిప్ కంపెనీస్ ఉన్నాయి. 40% 50% ఫాల్ అయిన మిడ్ క్యాప్ కంపెనీస్ ఉన్నాయి.
అదంతా బేరిష్.
బేరిష్లో, బేర్ ట్రెండ్స్లో ఫాల్ అయ్యేవన్నీ కూడా. ఇందులో మీరు సెలెక్టివ్గా మంచి మంచి కంపెనీస్ ఉన్నాయి.
అంటే తక్కువ ధరకు దొరికినప్పుడు కొనేసుకుంటే గ్రాడ్యువల్గా అది పెరుగుతుంది.
కొనేసుకోవడమే. డిస్కౌంట్ సెల్లో ఉన్నాం మనం.
అవును,
ఇది మనం ఆషాఢ మాసం డిస్కౌంట్ సెల్లో ఉన్నాం.
అది కొనేసి తర్వాత ఫుల్ ప్రైస్కి అమ్మేయడం అంతే.
అంపే కొనేసుకో, ఫుల్ ప్రైస్ కూడా అమ్మాల్సిన అవసరం లేదు. If you ask me, don't sell your stocks when you're buying, when you're becoming a part, no, when you're becoming a stakeholder of a company.
right.
ఒక సంస్థలో మీరు భాగస్వామి అయినప్పుడు ఎందుకు అమ్ముతారు అందులో? అది ఎదగనివ్వండి దాన్ని.
ఆ కంపెనీ ఎదుగుతున్న కొద్దీ మీకు డబ్బులు వస్తాయి.
మీ డబ్బులు ఎదుగుతూ ఉంటాయి కదా. సరే, ఆ కంపెనీ ఏదో ఏదో కారణాల వల్ల రిజల్ట్, ఈ క్వార్టర్ రిజల్ట్ బాగాలేదు అనుకుందాము, అప్పుడు పడుతుంది ఖచ్చితంగా. లేదా ఇప్పుడు మార్కెట్ ట్రెండ్ బాగాలేదు, గత 6-7 నెలల నుంచి ప్రపంచవ్యాప్తంగా అమెరికా మార్కెట్ తప్పిస్తే భారతదేశమే బాగాలేదు, భారతదేశంలో కంపెనీస్ బాగాలేవు, ఈ సంస్థ మన మార్కెట్స్ బాగాలేవు, ఈ ఇండస్ట్రీస్ పడ్డాయి మనకు 30-40% కరెక్షన్ అయ్యాయి. ఇప్పుడు కొనుక్కోండి, this a time you have to buy.
Right.
So when మీకు ఎప్పుడైతే పెరుగుతూ ఉంటాయో అప్పుడు మీకు లాభాలు వస్తూ ఉంటాయి. యావరేజ్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళి ఒక పోర్ట్ఫోలియో తయారు చేసుకోండి. ప్రతి నెల ఎస్ఐపిలా కొనండి, పడ్డప్పుడల్లా యాడ్ చేయండి, వృధా ఖర్చులు తగ్గించుకోండి. ఆ వృధా ఖర్చులు డబ్బు తాలూకు మళ్ళీ ఎస్ఐపిస్లో పెట్టుకోండి సిస్టమేటిక్గా. That money will grow and become a huge corpus for you.
SIPs వేరు, మళ్ళీ డిమాట్ అకౌంట్ వేరు కదా? లేదు,
కాదు, డిమాట్ అకౌంట్ అనేది బేసిక్ అకౌంట్ మనకు బ్యాంక్ అకౌంట్ లాగా.
డిమాట్ అకౌంట్ is basically డైరెక్ట్గా హ్యాండిల్ చేస్తే.
ఎగ్జాక్ట్లీ.
అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అంటే మీరు బ్యాంక్కి మ్యాండేట్ ఇచ్చి ఆటో డెబిట్లో అది it goes in every month.
Systematic investment plan అంటే ఎవ్రీ మీరు ఆటో డెబిట్ కాదు, మీరు చేసుకోవడము. సపోజ్ మ్యూచువల్ ఫండ్ ఏదైతుందో అది మీరు ఆటో డెబిట్ ఇస్తారు, దానికి బ్యాంక్ మ్యాండేట్ ఇస్తారు.
మనమే చేసుకోవచ్చు.
మ్యూచువల్ ఫండ్ కంపెనీస్లో ప్రతి నెల కొద్ది కొద్దిగా వాయిదాల్లాగా కట్టుకుంటారు.
నేను అడుగుతున్నది ఏంటంటే, మనం డైరెక్ట్గా ఒక పర్టికులర్ షేర్స్లో ఇన్వెస్ట్ చేయడానికి ఒక హెచ్డిఎఫ్సికో ఒక ఎస్బీఐకో ఇదిగో బాబు మిడ్ క్యాపో స్మాల్ లార్జ్ క్యాపో ఫండ్స్కి నువ్వు పెట్టుకో అంటే వాళ్ళ హెచ్చు తగ్గులు వాళ్ళు యావరేజ్ చేసుకుని ఇచ్చేస్తారు, because they are bigger players.
అది మ్యూచువల్ ఫండ్లో, అది మ్యూచువల్ ఫండ్లో.
అది మ్యూచువల్ ఫండ్, అది మ్యూచువల్ ఫండ్.
నేను అనేది ఏంటి, డైరెక్ట్ మీ అసలు మ్యూచువల్ ఫండ్ కంపెనీ మీరెందుకు ఛాన్స్ ఇస్తారు? Why are మీరే ఓపెన్ చేసుకోండి, మీరే నాలెడ్జ్ ఎన్హాన్స్ చేసుకోండి, మీకే ఇంక ఎక్కువ అవగాహన ఉంటుంది.
మీరే అకౌంట్ అదే.
Fund manager normal person like you. బహుశా అతను ఎక్కువ రీసెర్చ్ చేస్తుంటాడు, ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది అతనికి. సో అతని డిస్క్రిషన్ అతను చేసుకుంటూ వెళ్తాడు. వాళ్ళ చార్జెస్ వాళ్ళకు ఉంటాయి. బహుశా మీకు వచ్చే ఫుల్ ప్రాఫిట్లు మీరు ఎంజాయ్ చేయకపోవచ్చు వాళ్ళ చార్జెస్లో. ఇంకా హిడెన్ చార్జెస్ చాలా ఉంటాయి అందులో. దాని బదులు మీరే మీ డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకొని మీరే ప్రతి నెల లేదా పడ్డప్పుడల్లా మీరే కొనుక్కుంటూ వెళ్ళండి. మీ పిల్లలకు నాలెడ్జ్ గెయిన్ చేయండి. మీరు ఎక్కువ వాటి గురించి చర్చించండి. ఇంట్లో పిల్లలతో, మీ ఫ్రెండ్స్తో అది ఎక్కువ చర్చించండి. ఫైనాన్షియల్ సబ్జెక్ట్స్ ఎక్కువ మాట్లాడండి. దానివల్ల మీకు నాలెడ్జ్ డెవలప్ అవుతుంది. And knowledge is nothing but money.
NAV అంటే ఏంటండి?
Net asset value. Me fund ఎంత ఉంది? ఫర్ ఎగ్జాంపుల్, మీ ఫండ్ ఉంది, 1 లక్ష రూపాయల ఫండ్ ఉంది. అవి యూనిట్స్ కింద విడిపోతాయి. ఆ యూనిట్స్ కింద విడిపోయిందని ఒక్కొక్క యూనిట్ ఎన్ఏవి అంటారు, నెట్ అసెట్ వాల్యూ అంటారు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను 10,000 రూపాయలు కొన్నాను ఒక్కొక్క ఇది. అది 9,900 అయిపోయింది, తగ్గింది. పానిక్ అవ్వాలా, వెయిట్ చేయాలా?
మీరు 5,000 అయినా ప్యానిక్ కాకండి, 6,000 అయినా ప్యానిక్ కాకండి. అలాంటి అవకాశం వస్తే మళ్ళీ కొనండి. మీరు ఒకవేళ పడింది, మీరు ఒక పోర్ట్ఫోలియో కొన్నారు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. 2008లో మనకు సబ్ప్రైమ్ క్రైసిస్ వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా మా ఆర్థిక మాంద్యంలోకి వెళ్ళాం మనం. ఇండియన్ మార్కెట్ అనే కాదు, వరల్డ్ మార్కెట్ అందరు కూడా భయపడి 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 అమ్మేసుకున్నారు. తర్వాత మార్కెట్స్ రికవర్ అయ్యాయి. మీరన్న ఎన్ఏవిస్ అన్ని కూడా 50%, 60%, 70% crash అయ్యాయి. Best of the best blue chip funds తర్వాత రికవర్ అయిపోయాయి. అన్ని కూడా రికవర్ అయిపోయి ఆ టైం నుంచి ఈ టైంకు ఆల్మోస్ట్ 500%, 600%, 1000% అయిన ఫండ్స్ కూడా ఉన్నాయి. సబ్ ప్రైమ్ క్రైసిస్ నుంచి ఈ రోజు కరోనా వరకు కూడా మీకు 1000% పెరిగిన ఫండ్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే కంపెనీస్ అన్ని పర్ఫామ్ అయ్యే, ప్రపంచం మారింది. సో ఆ టైంలో ఆ ఫాల్ ఎవరైతే వెళ్ళి సింగిల్ డిజిట్లో పెద్ద పెద్ద కంపెనీస్ కొన్నారో, they have become billionaires, they become millionaires. So అలాంటి అవకాశం వస్తుంది. మన కరోనా వచ్చింది ఫర్ ఎగ్జాంపుల్. ప్రపంచం ఏమి అంతం జరగదు. ఆ కోవిడ్ టైంలో, నావెల్ కోవిడ్ టైంలో people went and bought their good quality companies, be it real estate, be it even for that matter stocks or mutual funds, their money got at least no 200% incremental growth ఈ లాస్ట్ 4-5 ఇయర్స్లో. సో ఇలాంటి ఆపర్చునిటీ ఇప్పుడు ఆపర్చునిటీ ఉంది. Now India is at the golden stage of stock markets for retail investors.
Correct.
Short sellers వదిలేసేయండి. ఆ బేర్ కార్టల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి మనకు సంబంధం లేదు. ఎఫ్ఐఐస్ అనే వాళ్ళు వస్తుంటారు భారతదేశంలోకే కాదు, ఈవెన్ స్టాక్ మార్కెట్ ఆఫ్ఘనిస్తాన్, సోమాలియాలో ఉన్న కూడా అక్కడికి వెళ్ళి ట్రేడ్ చేస్తారు వాళ్ళు. వాడి ఇంటెన్షన్ ఏంటంటే 1 లక్ష రూపాయలు పెడితే 1,10,000, 1,20,000 తీసుకెళ్ళడమే. So for them India is nothing. మనం వాడి ఆ లిక్విడ్ ఫండ్స్ ప్రపంచవ్యాప్తంగా తిరుగుతూ ఉంటాయి. బట్ వాళ్ళు ఎప్పుడైతే అమ్ముకొని వెళ్తున్నప్పుడు, మార్కెట్స్ పడి మనకి ఇలాంటి గోల్డెన్ ఆపర్చునిటీ ఇచ్చినప్పుడు ఇలాంటి రీటైలర్స్ ఆ గోల్డెన్ ఆపర్చునిటీస్ తీసుకోవాలి. ఇప్పుడు మార్కెట్ పడింది. Now we're at the bottoms దగ్గర ఉన్నాం.
ఇప్పుడు హాయిగా కొనేసి పెట్టేసుకుంటే ఓ సంవత్సర కాలం, 6 నెలలు హ్యాపీగా పెరిగిపోతుంది.
యా. ఇది golden opportunity for investors.
Demat account open చేసుకుని ఇన్వెస్ట్ చేయాలి.
ఎస్, ఇన్వెస్టర్స్ కు ఇది గోల్డెన్ ఆపర్చునిటీ. ఇప్పుడు కాకుండా రేపు పొద్దున మళ్ళీ మీకు ఇండెక్స్ మళ్ళీ 10% పెరిగాక అందరు టైలు కట్టుకొని వచ్చేసి, ఆ టై కట్టుకున్నాడు 10 ఏళ్ళ నుంచి అదే టై కట్టుకుంటాడు, వాడు ట్రేడరే.
అదే అదే.
నేను I'm telling the funniest part, I'm watching certain people on TVs for last 10-15 years for we have been wearing the same blazers and ties for last one decade.
వాళ్ళు వచ్చి సలహాలు ఇస్తారు.
వాళ్ళు సలహాలు ఇస్తారు. ఇప్పుడు మీరు ఎలా కోటీశ్వరులు కావాలని చెప్పి వాళ్ళ దగ్గర టీడబ్ల్యూ ఉంటే వాడు సలహా ఇచ్చేస్తాడు. ఇప్పుడు యూట్యూబ్లో చాలా మంది చూడండి, యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో, ఈ పిల్లలు, కుర్రాలు, 25, 30, 35 years age, majority of the people మిమ్మల్ని కోటీశ్వరులు చేస్తాము, మీకు ఈ స్టాక్ ఐడియాస్ చెప్తామని చెప్పేసి చాలా సలహాలు ఇస్తారు. వాళ్ళ డబ్బులు సంపాదించిన యూట్యూబ్ వ్యూస్ వల్ల వచ్చిన డబ్బులు తప్పిస్తే వాటి ట్రేడింగ్ సంపాదించింది ఏమి ఉండదు.
Correct.
I'm telling, I spoken to lot of people personal academic interest మీద.
మన సేవింగ్స్ 1,00,000 రూపాయలు అయితే అందులో ఎంత భాగం మీరు డిమాట్ లో పెట్టమని సలహా ఇస్తారు?
మీరు ఆల్వేస్ మన పోర్ట్ఫోలియో ఎప్పుడు డైవర్సిఫైడ్ ఉండాలి.
అదే.
ఓకే, మీకు సపోజ్ అనుకుందాము, ప్రతి మనిషికి తన జీవితంలో తన కల సాకారం చేసుకుంటూ సొంత ఇల్లు ఉండాలి, తనకంటూ ఒక సొంత భూమి ఉండాలి, ల్యాండ్ ఉండాలి అనుభవించడానికి. At least you have to feel the land where you're standing. ఇది ఈ మట్టి మనది, స్థలం మనది అని చెప్పేసి మీరు భూమిని ఫీల్ అవ్వాలి. మీకంటూ ఒక సొంత స్థలం ఉండాలి, 200 గజాలు, 300 గజాలు, మీకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి. ఇది బేసిక్ నీడ్స్. ఇది ఫుల్ఫిల్ చేసుకోవాలి. కొంతమంది వాళ్ళకు లక్కీగా వాళ్ళకు తరతరాల ఆస్తుల ద్వారా వస్తుంది, లేక మంచి జీతాల ద్వారా వస్తుంది. కొంతమంది ఆ కల సాకారం చేసుకోలేరు. ఆ కల సాకారం చేసుకోవడానికి ఖచ్చితంగా మీరు సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో ప్రతి నెల కొద్దిగా వాయిదాల పద్ధతి ద్వారా పెట్టుకుని 5 ఏళ్ళకు 10 ఏళ్ళకు
The man from Motilal Oswal is back. I don't give tips, only solid advice.
చేసుకుంటే
5 ఏళ్లకో 10 ఏళ్లకో మనం దాచుకున్న డబ్బులు ప్లస్ దాని మొత్తం గ్రోత్ కలిపి ఒక మంచి ఒక 15% రిటర్న్ అనుకోవచ్చా?
Yes. Yeah, average 15, 20%, 30%, 40% ఎన్నో ఉన్నాయి.
Average.
50%, 100% కూడా ఉన్నాయి.
ఓహో, based on the risk.
Best of the best companies కొన్ని 100%. ఒకప్పుడు ఇన్ఫోసిస్ లాంటి companies compounded annual return 70, 80%, 100% వచ్చిన సందర్భాలు ఉన్నాయి.
బాబోయ్.
So people have become millionaires like new. అప్పుడు ఇప్పుడు ఓల్డ్ ఏజ్ కంపెనీస్, అప్పట్లో న్యూ ఏజ్ కంపెనీస్ అవన్నీ కూడా. ఆ టైంలో మీకు ఆ 2000 రెవల్యూషన్ తర్వాత ఏవైతే కంపెనీస్ ఉన్నాయో, especially the NBFC companies, non banking finance companies, gold finance companies, FMCG companies, అందులో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరూ కుబేరులు అయిపోయారు. Literally they become super rich.
అవును.
And no Eicher Motors, Bajaj Auto, Maruti, ఇలాంటి కంపెనీస్ అన్నీ కూడా మల్టీ బ్యాగర్ కంపెనీస్. అలాంటి ఆపర్చునిటీ మార్కెట్ ఎప్పుడూ ఇస్తుంటుంది.
Right.
Market keeps giving those kind of opportunities for a retail investor. The job of a retail investor is, instead of gossiping on nonsensical things, he has to spend time on the research.
Correct.
Daily గంట గంటన్నర సేపు ఆ రీసెర్చ్ మీద కూర్చొని 10 మందితో మాట్లాడుకొని, స్నేహితులతో బంధువులతో మాట్లాడడమో, లేకపోతే బిజినెస్ ఛానల్స్ చూడడమో, బిజినెస్ కాలమ్స్ చూడడమో, పాలిటిక్స్ని అర్థం చేసుకోవడము, అంటే talking geo politics, geo economics అర్థం చేసుకోవడము, బిజినెస్ అర్థం చేసుకోవడం, ఆ టాంజిబుల్స్ థింగ్ని ఎక్స్పీరియన్స్ చేయడం ఎప్పుడైతే జరుగుతుందో, you will become rich. Knowledge అంతే. Knowledge divine, knowledge is money.
Correct.
Knowledge is money. నాలెడ్జ్తోనే మీకు డబ్బులు వస్తాయి. ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉండాలి ఫస్ట్ అండ్ ఇన్ఫర్మేషన్ అప్పుడే వస్తాయి. There are plenty of people, illiterate people ఈ దేశంలో. వాడికి చదువు రాదు కానీ బిజినెస్ తెలుసు. ఎప్పుడైతే వాడు బిజినెస్ని విజువలైజ్ చేశారో, they went and invested money into those kind of companies, become super rich.
Right.
Common sense అండి అది.
అనిల్ గారు, నా అప్రోచ్ తప్ప కరెక్టా చెప్పండి. నాలాగా చాలా మంది ఉంటారు కాబట్టి. నేను ముందు జీతం వచ్చిన తర్వాత ఈ ఖర్చులు అనే హెడ్డింగ్స్ కింద నేను తీసి దాచేసే ఆ డబ్బులు కూడా ఖర్చుల కింద పెట్టేస్తా, అంటే పక్కకు పెట్టేస్తాను దాదాపు. ఆ తర్వాత కూడా ఏమన్నా ఎక్సెస్ ఐదో పదో మిగిలితే దాన్ని ఏం చేయాలి? ఆ తర్వాత ఇంట్లో ఒక ఇంటి బడ్జెట్కి, ఒక శాలరీకి ఉండవలసిన హెడ్డింగ్స్ ఏంటి ప్రయారిటీస్లో?
ఫుడ్, క్లాతింగ్, షెల్టర్ మనకు బేసిక్ నీడ్స్.
ఫస్ట్ రోటీ, కపడా, మకాన్.
First food, clothing, రోటీ, కపడా, మకాన్.
సో రోటీకి ఎంత కావాలి నెలకి తీసి పెట్టాలి, ఓ 10,000, 20,000, 30,000.
మీరు రోటీ మీ ఇంట్లో చేసుకుంటున్నారా, బయట నుంచి ఆర్డర్ చేస్తున్నారా, అది కూడా గుర్తుపెట్టాలి.
అది మైక్రో మేనేజ్మెంట్ తర్వాత చూద్దాం. బట్ మోటా మోటా ఒక ఐడియా వస్తుంది కదా, ఒక నెలకి నాకు 15,000 అవుతుంది అనుకోండి, ఓకే, నా ఫుడ్కి.
అవును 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 అవును.
తర్వాత కపడా, నా బట్టలకు ఒక 20,000 అయింది అనుకోండి, 15,000 అయింది, లేకపోతే ఏనో వాటర్
ప్రతి నెల బట్టలు కొంటారా?
కొనాలి కదండి మరి,
రైట్, ఓకే. మీకు అవసరం కాబట్టి మీరు కొంటారు.
అంతే. అది ఇన్వెస్ట్మెంట్, అది మీరు తప్పు పొరపడకూడదు, నేను అలాగే చెప్పుకుంటాను నాకు నేను.
అదే రైట్, కరెక్ట్. మీకు ఇన్వెస్ట్మెంటా?
మకాన్, yeah, Makaan will be your house EMI or rent, ideally EMI, అంతేనా?
House. Yeah, yes yes yes,
ఆ ఈఎంఐని కూడా ఖర్చుగా పెట్టుకుంటే మనం మర్చిపోతాం దాని గురించి అప్పుడు, అంతేనా?
correct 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 correct.
ఇది కాకుండా కారు, వాహన లోనో ఏదో ఉంటుంది.
అవును.
ఇది కాకుండా ఇంకా పై ఖర్చులు, utilities, petrol, cell phone bills, ఇవన్నీ కలుపుకుంటే ఇంకో 10 అనుకోండి.
అవును.
అయ్యాక నెక్స్ట్ ఏం చేయాలి? ఇమీడియట్లీ ఒక 50,000 మిగిలింది అనుకోండి ఎవరి దగ్గరైనా, ఏం చేయాలి వాడు వెంటనే ఆ 50,000?
ఫస్ట్ ఇమీడియట్ మీ దగ్గర 50,000 మిగిలితే మీ రిక్వైర్మెంట్ ఏంటో అర్థం చేసుకోండి.
రిక్వైర్మెంట్ ఏం లేదండి, రిక్వైర్మెంట్ డబ్బులు కావాలి. అది మీరు ల్యాండ్ రూపంలో ఇస్తారా, గోల్డ్?
ఇమ్మీడియట్గా మీరు ఎస్ఐపి ఒక డిమాట్ అకౌంట్ మీరు ఓపెన్ చేసుకోండి. ప్రతి నెల ఒక 10 కంపెనీస్ ఐడెంటిఫై చేయండి. అట్లీస్ట్ ఒక 5 కంపెనీస్ మంచి ఐడెంటిఫై చేయండి. మీకు బ్లూ చిప్ కంపెనీస్ ఉంటాయి. Okay, it need not be in NSE 50, మీకు నిఫ్టీ కంపెనీస్ అనే కాదు, ఇంకా చాలా కంపెనీస్ ఉన్నాయి. ఓ 5-6 సెక్టర్స్ చూడండి. గ్రోత్, భారతదేశాన్ని నమ్ముతారు కదా, మీ మాతృభూమిని నమ్ముతారు కదా, మన గ్రోత్ స్టోరీ నమ్ముతారు కదా. ఇప్పుడు మనం 4 trillion economy, 5 trillion economy, మనం అట్లీస్ట్ 20 ట్రిలియన్ ఎకానమీలో వెళ్తాం మనం వచ్చే 10-15 సంవత్సరాలు. మనం ఉన్నా లేకపోయినా జరిగేది వాస్తవం అది.
రైట్,
10 ఇయర్స్ బ్యాక్ మనం 1 ట్రిలియన్ టచ్ అయినప్పుడు ఆహా ఓహో అన్నారు. ఈ రోజు 5 ట్రిలియన్ నథింగ్ అయిపోయింది మనకు. మీకు ఒక 10-15 ఇయర్స్లో we will hit that, ఆ స్థాయిలోకి వెళ్తాం.
అదే.
There are good companies, high quality companies ఉన్నాయి, ఫార్మా కంపెనీస్ ఉన్నాయి మన ఇండియాలో. మీకు ఎఫ్ఎంసీజీ కంపెనీస్ ఉన్నాయి, న్యూ ఏజ్ కంపెనీస్ వస్తున్నాయి. There are plenty of new age companies which are coming up, IPOs ద్వారా వస్తున్నాయి.
సో 50,000 తీసి దానిలో కొద్ది కొద్ది కొద్ది
ప్రతి నెల ఒక 5-6 మంచి సంస్థలు ఐడెంటిఫై చేసుకొని, మంచి కంపెనీస్ ఐడెంటిఫై చేసుకొని, be it any kind of ఇండస్ట్రీలో, ఈ ఇండస్ట్రీలో ఒక స్టాక్, ఈ ఇండస్ట్రీలో ఒక స్టాక్, 5 కంపెనీస్ ఐడెంటిఫై చేసి ప్రతి నెల 50,000 తీసుకెళ్ళి పడేసేయండి.
అదే
మీకు అప్పుడప్పుడు మార్కెట్స్ పడుతూ ఉంటాయి, ఇలాంటి ఆపర్చునిటీస్ ఇస్తూ ఉంటాయి, గోల్డెన్ ఆపర్చునిటీ.
అప్పుడు కొనండి.
ఆ టైంలో మీ దగ్గర ఉన్న కార్పస్ ఏదో తీసేసుకొని కొనుక్కోండి. అందులో మీ దగ్గర వేరే కాంటింజెన్సీస్ కోసం పెట్టిన, మెడికల్ ఎమర్జెన్సీ దానికోసం పెట్టిన ఏవైతే ఉంటే అందులోంచి పూర్తి కాకుండా కొద్ది డబ్బు ఇందులో పెట్టేసేయండి.
కరెక్ట్.
మీరు ఫండ్ని ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళండి. Don't look at the value of the money at this point in time. ఒక 10 ఏళ్ళ టైం టార్గెట్లో మీరు fund volume of the shares చూడండి. మీ దగ్గర ఎంత వాల్యూమ్ ఉందో చూడండి, వాల్యూ చూడొద్దు. వాల్యూమ్ ఈ నెల 10 షేర్లు.